Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. Chandrababu Nara Lokesh కలిసి వైసీపీ పార్టీని మరలా అధికారంలోకి తేబోతున్నారా? ఎస్, అవుననే చెప్పాలి. ఇటు చంద్రబాబు నాయుడు చూస్తే అక్కడ చల్లని నాణ్యం ఇక్కడ చెల్లుతుందా అని చెప్పడం,
ఓటమి భయం పుట్టుకునింది తాడేపల్లి ప్యాలెస్లో. దానికోసం ఇప్పుడు పదకొండు మంది ఇన్ఛార్జ్ ఒకటేసారి మార్చేశాడు. అంటే నాకైతే అర్థం కాల, నలభై ఐదేళ్ళు నేను రాజకీయాల్లో ఉన్నాను కానీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని నాకు తెలియదు ఇంతవరకు. వాళ్ళు ఎన్నుకుంటారు ఆ నియోజకవర్గంలో, వాళ్ళకి మీరు సీట్ ఇస్తారు. అక్కడ దోపిడీ చేసేసి అక్కడ అన్పాపులర్ అయిపోయి ప్రజలు ఎప్పుడెప్పుడు ఈయన్ని వదిలించుకోవాలంటే ఆ పాపాన్ని ఇంకొక నియోజకవర్గానికి అంటగడతాడంట. ఇక్కడ చెల్లని కాసు అక్కడ చెల్లుతుంది. అంటే ఎంత బ్రహ్మాండి వీళ్ళకు.
ఇటు నారా లోకేష్ చూస్తే మొన్న యువగళం ముగింపు దశలో జరిగిన బహిరంగ సభలో అక్కడి చెత్తను తీసుకుని వచ్చి ఇక్కడ పోసుకోగలమా అని చెప్పి చెప్పడం,
జగన్ పని అయిపోయింది, అందుకే ఎమ్మెల్యేల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ప్రజలందరూ ఆలోచించాలా, మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందలేస్తే అది బంగారం అవుతుందా? బంగారం అవుతుందా? అవుతుందా? చెత్త చెత్తే కదా. మళ్ళీ ఒక్క నియోజకవర్గంలో చెత్త ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి చెప్తే పక్క నియోజకవర్గంలో బంగారం ఎట్లా అవుతాడో నాకు అర్థం అవట్లే. జ- జగన్.
ఇటు వైసీపీలో నుంచి బయటికి రాబోతున్న వచ్చిన ఎమ్మెల్యేల్లో కూడా చాలా వరకు ఆలోచనలో పడిపోయారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. వచ్చిన తర్వాత సముచిత స్థానం దొరకదేమో, వచ్చినా కూడా తమకు స్థానాలు ఉండవేమో అనే అభిప్రాయాన్ని ఇటు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఒక్కసారి చెప్పడంతో ఇటు వైసీపీకే ఫేవర్గా మారిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అదేవిధంగా అంటే ఇక రాబోవు బయటికి టికెట్ ఇవ్వమని చెప్పినా కూడా వచ్చే ఎమ్మెల్యేలు కూడా భయపడి టీడీపీలో సముచిత స్థానం దొరకదు, మనం చెల్లని నాణ్యం చెత్తతో సమానమనే ఉద్దేశంతో వారు ఆగిపోయే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కలిసి మళ్ళీ వైసీపీ పార్టీకి పూర్వ వైభవం తెచ్చి ఈసారి భారీ మెజార్టీతో గెలిపించే పరిస్థితి ఉందని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు.